Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను సమ్మర్ స్పెషల్గా మామిడికాయ pappu రెసిపీని రెడీ చేసి చూపించబోతున్నాను. ఈ పప్పుని ఒక ఐదు నుంచి పది నిమిషాల టైం కనుక కేటాయించామంటే చాలా కమ్మగా ఎంతో టేస్టీగా రెడీ చేసేసుకోవచ్చు. అంత సింపుల్ రెసిపీ అనే చెప్పాలి. ఇక లేట్ చేయకుండా ఈ మామిడికాయ పప్పుని సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. మామిడికాయ పప్పుని రెడీ చేసుకోవడానికి మనం ముందుగానే పప్పుని నానబెట్టి పెట్టేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీంట్లోకి ఒక కప్పు వరకు కందిపప్పుని యాడ్ చేసుకొని దీంట్లో సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక రెండు సార్లు వాష్ చేసేసుకోండి. మనం ఇలాగా ముందుగానే పప్పుని నానబెట్టుకోవడం వల్ల మన పప్పు అనేది చాలా త్వరగా ఉడుకుతుంది. ఇలాగ వాష్ చేసేసుకున్న ఈ పప్పులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక అరగంట పాటు నాననివ్వండి. పప్పు కానీ చాలా చక్కగా నానిపోయింది. మనము మామిడికాయ పప్పుని రెడీ చేసుకోవడానికి మన దగ్గర కంపల్సరీ ఉండాల్సిన వస్తువులు వచ్చేసి ఇవన్నమాట. ఆల్రెడీ నానబెట్టుకున్న పప్పు, అలాగే ఒక రెండు టమాటోలు, ఒక కప్పు వరకు మామిడికాయ ముక్కలు. నేను వచ్చేసి ఇక్కడ మామిడికాయలు వెనకాల పెట్టున్నాను కదా, ఆ సైజు మామిడికాయని ఒకటి ముక్కల కింద కట్ చేసుకున్నాను. అలాగే మీ కారానికి తగినట్టు అంటే నేను ఒక ఆరు వరకు పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. వీటిలన్నింటిని కానీ ఒక్కొక్కటిగా కుక్కర్లో వేసేసుకున్నాం. పచ్చిమిర్చిని ఇట్లాగ మధ్యలోకి బ్రేక్ చేసేసి వేసుకోండి. అలాగే మనం తీసుకున్న టమాటోలను కానీ ఇట్లాగ ఒక నాలుగు ముక్కల కింద కట్ చేసేసి వేసుకోండి. అప్పుడు వచ్చేసి ఇవి చాలా త్వరగా ఉడికిపోతాయి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇలాగ ఆయిల్ని వేసుకొని పప్పుని ఉడికించుకోవడం వల్ల పప్పు అనేది బయటకి పొంగుకుంటూ ఉంటుంది. రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ వాటర్ అనేది మన పప్పుకి కరెక్ట్గా సరిపోతుంది. మరి ఎక్కువగా వాటర్ వేసుకుంటే కానీ పప్పు అనేది చాలా పలసగా తయారవుతుంది. లిడ్డును క్లోజ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసి తీసుకోండి. ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ మొత్తం పోయే వరకు వెయిట్ చేద్దాం. మొత్తం పోయిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందాం. చూసుకున్నట్లయితే మామిడికాయ ముక్కలు, అలాగే పప్పు, టమాటోలు, పచ్చిమిర్చి అన్నీ చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మ్యాషర్ సాయంతో కానీ లేదంటే పప్పు గుత్తితో కానీ ఇట్లాగా బాగా మ్యాష్ చేసేసి తీసుకోండి. పప్పు అనేది చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. టమాటోలు అలాగే పచ్చిమిర్చిని ఇట్లాగా మ్యాషర్ సాయంతో మెదిపినట్లయితే ఈ పప్పులోకి ఈజీగా మిక్స్ అయిపోతాయి. మెదిపి పెట్టుకున్న ఈ పప్పులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం పోపుని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక మూడు వరకు ఎండుమిర్చిని ఇట్లాగ విరిచేసి వేసుకోండి. ఎండుమిర్చి అనేది ఓన్లీ ఫ్లేవర్ కోసం మాత్రమే అనమాట. ఇవి కారం తక్కువ ఉండేవి యాడ్ చేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ యాడ్ చేసుకున్న పచ్చిమిర్చి కారం అనేది మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి ఫ్లేవర్ కోసం కొద్దిగా కొత్తిమీరను కానీ లేదంటే కరివేపాకును కానీ యాడ్ చేసుకొని ముందుగా మెదిపి పెట్టుకున్న పప్పుని ఇందులో యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనం పప్పు ఆల్రెడీ ఉడికించి తీసుకున్నదే కాబట్టి పోపులో పప్పు అనేది ఏమాత్రం కుక్ అవని అవసరం లేదనమాట.
అంతే ఫ్రెండ్స్, ఎంతో కమ్మగా ఉండే మన సమ్మర్ స్పెషల్ మామిడికాయ pappu రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటూ ఉన్నారంటే అద్దరిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ మామిడికాయ pappu కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.